Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈరోజు అనంతపురం మరియు బెంగళూరు మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు అనంతపురం మార్కెట్కి అరవై ఎనిమిది టన్నులు చెన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఎనిమిది వేల రూపాయల తా నుంచి మొదలైంది. ఇక మధ్యస్థంగా మాత్రం పద్నాలుగు వేలు అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఒక్క వేలు అనేది టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. నెక్స్ట్ బెంగళూరు మార్కెట్. ఈ మార్కెట్కి నూట ఇరవై ఏడు టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఇరవై ఏడు వేల రూపాయల నుంచి మొదలైంది అక్కడ. ఇక మధ్యస్థంగా ముప్పై నాలుగు వేలు అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ముప్పై ఎనిమిది వేలు మాత్రమే బెంగళూరు మార్కెట్లో పోవడం అయితే జరిగింది ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి ఎవరికన్నా. ఇక నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోలు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మన కోసమైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. లైక్ మాటకు ఖచ్చితంగా కొట్టండి please please please. Thank you for watching. జై హింద్.